రేయ్, ఆ కాంట్రాక్ట్లు ఎంతవరకు వచ్చాయి?
చూస్తున్నాను, మనకే వచ్చేస్తాయి అన్ని.
చూసేది కాదు, మనకే రావాలంతే.
అయ్యా, మీ ఫ్రెండ్ వచ్చాడు.
రేయ్, నీ మళ్ళా కాల్ చేస్తానుండు. చెప్పరా. రేయ్, అది రేయ్ నసకుండా చెప్పురా. రేయ్, నాకు 1,00,000 రూపాయలు కావాలరా అర్జెంటుగా. అయ్యో, నా దగ్గర ఎక్కడుందిరా, అంతా కాంట్రాక్ట్ వర్క్లోనే పెట్టేసిన డబ్బులంతా. ఇంకెప్పుడన్నా చూద్దాంలే, పోయేసి రాపో. సరేరా.
అయ్యా, బాబా వస్తున్నాడు.
బాబా నమస్కారం బాబా.
ఏం బాబా మళ్ళీ వచ్చేసినావు? మొన్న కదా వచ్చిపోయింది.
నువ్వు ఉండరా, గంట పగులుద్ది పిల్ల మానవా. అయ్యో బాబా, వాంతో ఏంది మీకు? చెప్పండి బాబా. నీకు రాబోయే రోజుల్లో గండం ఉంది మానవా. అయ్యో బాబా, నా మూడో పిల్లం లేచిపోతుందా ఏంది? పిల్లం కాదురా మూర్ఖ మానవా, నీకు వచ్చే కాంట్రాక్ట్లన్నీ ఆగిపోతున్నాయి.
ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం లేటుగా స్టార్ట్ అవుతాయిలే.
బాబా ఇప్పుడు ఎలా బాబా? నువ్వేం భయపడకు, నేనున్నా మానవా. నీ పేరు మీద యాగం జరిపించాలి, 5 లక్షలు ఖర్చు అవుతుంది. అంతే కదా బాబా, మీ దగ్గర ఇచ్చి పంపిస్తాను. 5 లక్షలు కాకపోతే 10 లక్షలు తీసుకోండి. యాగం బాగా జరిపించండి బాబా, మీరు పోయేసరండి. బాబా గంటా బాబా, నేను చూసుకుంటా. శుభం హుయాద్. రేయ్, ఎస్టేట్ కాడికి వెళ్ళి 10 లక్షలు తీసుకొని బాబాకి పో.
అయ్యా, మీ ఫ్రెండ్ అడిగితే 1,00,000 రూపాయలు ఇలా, బాబాకు 10 లక్షలా?
వానికి 1,00,000 రూపాయలు ఇస్తే ఏమొస్తుందిరా నా బొంగు? అదే బాబాకి ఇస్తే బోల్డ్ అని కాంట్రాక్ట్లు వస్తాయి. అదే బాబాకి ఇస్తే బోల్డ్ అని కాంట్రాక్ట్లు వస్తాయి.
తొండం తెగిపోయిన గున్న ఏనుగు మొహంలా మొహం చూడు. పోతావు రే, నాశనం అయిపోతావు.